హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ఈరోజు ఇంట్రో వీడియో అయితే చేయబోతున్నానండి. ఛానల్ స్టార్ట్ చేసి రెండు నెలలు పూర్తయిందండి. మూడో నెల స్టార్ట్ అయింది మొన్నటి నుంచి. ఫస్ట్ అయితే నేను అసలు కనపడకూడదు అనుకున్నాను కాబట్టి నేను అసలు ఆ ఇంట్రో వీడియో అయితే ఏం ప్రిపేర్ చేయలేదండి. తర్వాత ఇంకా కనపడాల్సి వచ్చింది కాబట్టి ఇంకా మనం ఎవరైనా మన ఫ్రెండ్స్ సబ్స్క్రైబర్స్ బాగానే వస్తున్నారు కాబట్టి వాళ్ళందరికీ ఉంటుంది కదా ఇంట్రో వీడియో చూద్దామని, ఖచ్చితంగా ఉంటుంది ఎవరికైనా సరే. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత కావాల్సింది మనకి ఫస్ట్ ఇంట్రో వీడియో వీళ్ళు ఎలా చేశారు, వీళ్ళ కాన్సెప్ట్ ఏంటని ఉంటుంది కదండి. అందుకోసమని నేనైతే ఈ ఇంట్రో ఇంట్రో వీడియోని స్టార్ట్ చేస్తున్నాను. తప్పకుండా చూడండి. చాలామంది సపోర్ట్ చేస్తున్నారు, ఇంకా మీ సపోర్ట్ మాకు ఎప్పుడూ ఇలానే ఉండాలి. నా ఫ్యామిలీ అంటే ఇప్పుడు నా ఫ్యామిలీ యూట్యూబ్ ఫ్యామిలీ అంతవరకనే ప్రతిరోజు కూడా నా ఫ్యామిలీ నా యూట్యూబ్ ఫ్యామిలీ బాగుండాలి దేవుడా అని ప్రతిరోజు కోరుకుంటున్నానండి. మీ అందరూ కూడా చల్లగా ఉండాలి, సంతోషంగా ఉండాలి. మీ మీ మీకి డ్రీమ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ మీరు ఫుల్ఫిల్ చేసుకొని హ్యాపీగా ఉండాలండి. మనందరం ఒకటి, ఐ ఐకమత్యమే మహాభాగ్యం అంటారు కదండి. ఒకరికొకరు సపోర్ట్ చేసుకుంటూ అందరం కూడా ముందుకెళ్దాం. బాగా మాట్లాడుతున్నానో లేదో తెలీదు, నాకు ఏదనిపిస్తే అది మాత్రం చెప్తున్నాను ఫ్రెండ్స్. అందరూ మాకు ఇలాగే సపోర్ట్ చేయండి. ఆ సబ్స్క్రైబర్స్ అందరికీ, అన్నయ్యలు, అక్కలు, చెల్లెళ్ళు, తమ్ముళ్ళు, పిన్నిలు, బాబాయిలు, అత్తయ్యలు, మామయ్యలు అందరూ నా కొడుకుల్లాగా చిన్నపిల్లలైతే అందరికీ కూడా చాలా thanks, కృతజ్ఞతలు. నూట డెబ్బై సబ్స్క్రైబర్లు అయితే పూర్తయ్యారండి. ఆ సంతోషంలో ఈ ఇంట్రో వీడియో అయితే చేస్తున్నాము. మీ సపోర్ట్ మాకు ఎప్పుడూ ఉండాలి. నా ప్రతి వీడియోలో కూడా ఎంతో కొంత సమాజానికి ఉపయోగపడే మాటే ఉంటుంది తప్ప ఏది పడితే అదైతే ఏది మాట్లాడలేదండి. తప్పుగా కూడా ఎక్కడ మాట్లాడకుండానే ప్రయత్నం చేశాను ఫ్రెండ్స్. ఇంకా నేను చెప్పేది ఏంటంటే, అసలు యూట్యూబ్ స్టార్ట్ చేసింది మాత్రం అసలు నా టాలెంట్ ఏంటనేది ఏది ప్రూవ్ చేసుకోవడానికి నా పెద్ద పెద్ద టాలెంట్స్ అయితే ఏమీ లేవండి. ఏదో ఒక గృహిణిగా, ఒక మధ్యతరగతి ఇల్లాలుగా ఏదో నేను చేసుకునే పనులు మాత్రమే కదా, దీనికి యూట్యూబ్ ఎందుకులే అని నేనైతే అనుకున్నాను. ముఖ్యంగా ఇదిగోండి బంగారు తల్లి, ఈవిడ కోసమనే స్టార్ట్ చేశాము. తన రీల్స్ చాలా బాగా చేస్తుంది, బాగా యాక్టింగ్ అంటే ఇష్టం, తన కోసమేనండి స్టార్ట్ చేసింది. పిల్లల నుంచి ఎవరైనా పెద్దల నుంచి పిల్లలు నేర్చుకుంటారు, కానీ నా పిల్లలేనండి నాకు యూట్యూబ్ చేద్దామని, నువ్వు కూడా చేయమ్మా అని నాకు సపోర్ట్ చేసింది అయితే పిల్లలే. పెద్దమ్మ అయితే మొత్తం వర్క్ మొత్తం తనేనండి, బ్యాక్గ్రౌండ్ వర్క్ అయితే ఎడిటింగ్ కానీ ఏదైనా తను హెల్ప్ చేస్తుంది, వీడియో తీయటం అన్నీ కూడా తను హెల్ప్ చేస్తుంది. మేమిద్దరం ఓన్లీ నటిస్తాం అంతవరకే. అంటే నటించడం అంటే నటించడం ఏమీ కాదండి, ఓన్లీ చేస్తామంతే, మేము చేసేది చేస్తాం. నటన అంటే ఈవిడదండి, నాది మాత్రం మొత్తం రియలే. ఇంకా అదండి, మా వారు కూడా ఆయనకు తోచింది ఏదో ఆయన చేస్తున్నారు, ఆయన వర్క్ చేస్తున్నారు. వీలైతే ఆయనకు కూడా సపోర్ట్ చేయండి. ఆయన ఛానల్ సత్య చిన్నంపేట అండి. మేము మా టాలెంట్ ఏదో చూపించుకుంటూ ఇది మాకు ఏదన్నా సపోర్ట్ అవుద్దేమోనని అయితే ప్రయత్నం చేస్తున్నామండి. మాకు వెనక ముందు ఏది లేదండి, ఏదైనా రెక్కల కష్టమే. మా వారు బయటికి వెళ్ళి కష్టపడి పనిచేసి పది రూపాయలు తెచ్చినా ఆ పది రూపాయలతో సర్దు సర్వ్ చేసుకొని సర్దుకొని శుభ్రంగా పిల్లల్ని చూసుకుంటూ మేము జీవిస్తున్నామండి. మా మేము చూడాల్సిన వాళ్ళకి పెట్టవలసిన వాళ్ళకి అందులోనే రూపాయలు పావులు అన్నట్లుగా అతిథులు ఎవరైనా వచ్చినా అన్నీ మాకున్నంతలో మంచిగా చూసి చేస్తున్నామండి. అదండి, మాకు ఏదైనా ఏ విధంగా అయినా యూట్యూబ్ అనేది సపోర్ట్ అయినా అవుతుంది. లేదంటే ఫ్యూచర్లో ఫ్యూచర్లో పరిస్థితులు ఎలా ఉన్నా కానీ పిల్లలు కానీ ఇంకెవరైనా మనం అప్పట్లో ఎలా చేసామనేది చూసుకోవడానికి ఒక వీడియో రూపంలో ఉండాలని మాత్రం ఈ ఛానల్ అయితే స్టార్ట్ చేసామండి. మీ సపోర్ట్ అయితే మాకు ఎల్లప్పుడూ కావాలండి. మీ సపోర్ట్ అనేది మంచిగా ఉంది కాబట్టే మేము ఇంకా ముందుకు వస్తున్నామండి. రెండు నెలలు ఆపకుండా ఏ రోజున కూడా మంచిగా వీడియోలు చేసామంటే అది మీ సపోర్టేనండి. మనం ఈరోజు చేయవలసింది, లేదంటే మన సబ్స్క్రైబర్స్ మన కోసం చూస్తారు మనం ఏం చేసామని చెప్పి ప్రతిరోజు.
హాయ్ ఫ్రెండ్స్, నా పేరు అక్షర. నేను థర్డ్ క్లాస్ చదువుతున్నాను. నాకు రీల్స్ అంటే చాలా ఇష్టం. మీరు చూస్తున్నారా నేను చేసే వీడియోలు? సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
ఇదండి మన ఇంట్రో వీడియో. ఎలా ఉంది చూడండి. మీకు నచ్చినట్లయితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ మాకు ఎల్లప్పుడూ ఉండాలి. మీ మీ సపోర్టే మాకు ఒక ఆశీర్వాదం, ఒక బ్లెస్సింగ్ లాగా అయితే ముందుకు వెళ్తామండి. మీరు ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారు కదా. బాయ్ అండి.